మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Board meeting రసబసగా ముగిసింది. ప్రజా ప్రతినిధులకు కనీస విలువ ఇవ్వడం లేదని ప్రజా ప్రతినిధులు ఆరోపించారు. అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీ, ఎమ్మెల్యేలు బోర్డు మీటింగ్ బైకాట్ చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారులను నిలదీయగా సమాధానం లేదని మండిపడ్డారు. మరోవైపు వారు ఎజెండాలో ఒకటి, మీటింగులో చూపేది మరోటి అని ఆరోపించారు. కేవలం కొద్ది మంది కోసమే అధికారులు పనిచేస్తున్నారని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్, ఇతర అధికారులు పనిచేస్తున్నారని దుమ్మెత్తారు. తమను బోర్డు మీటింగ్ కని పిలిచి అవమానించారని సమావేశం నుండి బైకాట్ చేశారు. అధికారులు మాత్రం బోర్డు చట్టాలకు లోబడే పనిచేస్తున్నామని వివరణ ఇచ్చారు. బోర్డులో పరిధిలో నిర్మాణాలను ఎటువంటి అనుమతి లేకుండా ఉంటే వాటిని తొలగించాల్సి వచ్చిందని అన్నారు. ఇందులో భాగంగానే స్థానికంగా నిర్మించిన వాటిపై చర్యలు తీసుకున్నామని వివరించారు. బోర్డు సీఈఓగా పనిచేసి వెళుతున్న ఆయన చివరి నిమిషంలో ఇలా ప్రజా ప్రతినిధులతో దూరం పెంచుకున్నారన్న అపవాదు మిగిలింది. కంటోన్మెంట్ నియోజకవర్గం కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తి తనపై హత్యాయత్నంకు పాల్పడినట్లు బాధితుడు శ్రీకాంత్ తెలిపారు. తన దగ్గరి బంధువు శంకర్ టీ తాగేందుకు తనను బయటకు వెళుదామని తీసుకువెళ్లి బ్లేడ్తో దాడి చేశారని వివరించారు. ఈ దాడిలో తాను ప్రాణాలతో బయటపడినట్లు బాధితుడు తెలిపారు. గతంలో కూడా ఇదే తరహాలో దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయని పేర్కొన్నారు. తన బంధువులపై దాడి చేయగా చేతివేలు కోల్పోయినట్లు వెల్లడించారు. తాజాగా తనపై కూడా దాడి చేసి ప్రాణాలు తీసేందుకు యత్నం చేశారని పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు, తన కుటుంబానికి ప్రాణహాని ఉందని తెలిపారు. ఇలాంటి వారిపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీ అన్నకి చూస్తాను, వదినలను చూస్తాను, అట్లా ఇట్లా చెప్పేసి బ్లేడ్ తీసి గొంతు మీద కొట్టిండు. ఈయన ఇంకా అక్కడి నుంచి ఏమనలే ఆయనకి. ఇంకా మా దోస్తులు అక్కడ కనిపిస్తే వాళ్ళకి ఆవాజ్ ఇస్తే వాళ్ళు వచ్చి ఎమ్మట్లే హాస్పిటల్ తీసుకుపోయారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం ఆరో వార్డు బాపూజీ నగర్ ప్రధాన రోడ్డులో పైప్ లైన్ పగిలి తాగునీరు వృధాగా పోతోంది. గడిచిన ఐదు రోజులుగా ఈ సమస్యతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే రోడ్లు సైతం పూర్తిగా పాడైపోయినట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో కొత్తగా వేసిన రోడ్లు సైతం ఈ నీటి తాకిడికి పాడైపోయినట్లు స్థానికులు వివరించారు. ఐదు రోజులుగా ఈ సమస్యతో బాధపడుతున్న కంటోన్మెంట్ బోర్డు అధికారులు అటువైపు చూడడం లేదని మండిపడ్డారు. స్థానిక ఆరో వార్డు నుండి బోర్డు నామినేటెడ్ పదవిలో ఉన్న నర్మదా మల్లికార్జున్, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఈ సమస్యను ఇప్పటికైనా గుర్తించి పరిష్కారం చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఈ సమస్యకు పరిష్కారం చూపి రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. వాహబ్ నగర్ లోని వంకా రెసిడెన్సీలో నివాసం ఉంటున్న తన కుమారుడిని కలిసి వచ్చి తిరిగి వెళుతున్న క్రమంలో శంకర్ గౌడ్ అనే విశ్రాంత న్యాయవాదిపై గుర్తు తెలియని దుండగులు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. మహంకాళి దేవాలయం సమీపంలో ఘటన చోటు చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ద్విచక్ర వాహనంపై తాగునీరు తీసుకెళ్లేందుకు వెళుతున్న క్రమంలో శంకర్పై పక్కా ప్రణాళిక ప్రకారం ద్విచక్ర వాహనంపై వచ్చిన దుండగులు తమ వెంట తెచ్చుకున్న కత్తులతో దాడి చేసి హతమార్చేందుకు ప్రయత్నించారు. స్థానికంగా ప్రజలు గమనించి వెంటనే కేకలు వేయడంతో దుండగులు పరారీ కాగా గాయపడ్డ శంకర్ను కుటుంబ సభ్యులు ఆటోలో కిమ్స్ ఆసుపత్రికి తరలించగా వైద్య చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న కార్ఖానా పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని ఘటన జరిగిన తీరును పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు సాగిస్తున్నారు. భూ వివాదాలు, గొడవలే శంకర్ గౌడ్పై దాడికి కారణంగా పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ప్రస్తుతం శంకర్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు, అతనికి సర్జరీ నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈ రోజు రెహమత్ నగర్ లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ గారికి మద్దతుగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారు పాల్గొని ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, ప్రతి ఒక్క పేదవారితో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్నా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ గారిని గెలిపించాలని అన్నారు.
కారు గుర్తుకే కారు గుర్తుకే ఓటు వేస్తామని చెప్పుతుండ్రు జనమూరన్నా.
కాంగ్రెస్ కార్యకర్తల మనోభిష్టం మేరకే హైదరాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షుడు నియామకం జరగనున్నట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. హైదరాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షుడు పదవి కోసం చేపట్టిన ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు, శ్రేణులు పాల్గొన్నారు. కేంద్ర మాజీ మంత్రి పీసీ జోష్ తో పాటు నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి పరిశీలకులుగా నియమించగా భారీ ఆధ్వర్యంలోనే ప్రజాభిప్రాయ సేకరణ జరిగినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్లో రెండు విభాగాలుగా క్యాడర్ను వివరించి బ్లాక్ ఏ, బిల ద్వారా వారి నుండి అభిప్రాయాలను సేకరించినట్లు వెల్లడించారు. హైదరాబాద్ డీసీసీ అధ్యక్ష పదవి కోసం తాను సైతం నామినేషన్ దాఖలు చేసినట్లు శ్రేణులకు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో పాటు పార్టీ బలోపేతానికి కృషి చేసి అన్ని విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు, నాయకులే కీలకమని పేర్కొన్నారు. ప్రజల అభిప్రాయాలనే బేరుజుగా చేసుకుని పార్టీని సమర్థవంతంగా నడిపే శక్తి సామర్థ్యాలు కలవారినే ఎన్నుకోవాలని సూచించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు సమావేశం ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిరసన వ్యక్తం చేసి బైకాట్ చేయడంతో అర్ధాంతరంగా రద్దయిందని శ్రీ గణేష్ తెలిపారు. బోర్డు సమావేశంలో చర్చించాల్సిన ఎజెండాకు సంబంధించిన అంశాలను ఒక్కరోజు ముందు ఇవ్వడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపెట్టారు. మీటింగ్కు ఐదు రోజుల ముందే వాటి వివరాలు ఇవ్వాలని అధికారులను అడిగారు. తాము ఒకటి మాట్లాడితే మినిట్స్ లో మరొకటి రాస్తున్నారని ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే అధికారులు ముందుగానే నిర్ణయాలు తీసుకుని వాటిని సమావేశంలో ఆమోదించుకుంటున్నారని ఆరోపించారు. దీనికోసం తాము ప్రజా ప్రతినిధులుగా ఎందుకు రావాలి, మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారని నిలదీశారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అభ్యంతరం వ్యక్తం చేస్తే ఓటు హక్కు లేదని పేర్కొనడం బాధగా ఉందని అన్నారు. ప్రజా ప్రతినిధులుగా ప్రజా సమస్యల కోసం అధికారులను అడగడం లేదా ప్రశ్నించడం తప్ప అని నిలదీశారు. బోర్డు అధికారుల తీరుతో మీటింగ్ ను బైకాట్ చేసినట్లు వెల్లడించారు.
మేము బైకాట్ చేయడమైంది. నేను కూడా ఎమ్మెల్యేగా, ఎంపీ గారు కూడా, ఈటల రాజేందర్ గారు కూడా బైకాట్ చేయడం జరిగింది. బైకాట్ చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే, బోర్డు మీటింగ్లో ఎజెండా కాపీ ఒకటి ఉంటుంది, సర్క్యులర్ ఎజెండా కాపీ ఒకటి, మళ్ళీ సప్లిమెంటరీ ఎజెండా అని ఒకటి తీసుకొస్తుంది. ఇదేమో సప్లిమెంటరీ అజెండా అనేసి నిన్న రాత్రి ఇస్తే పొద్దున్న వారికి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా మెంబర్ కావచ్చు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు, నాలెడ్జ్ ఉండకుండా ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి ఇబ్బందికర పరిస్థితి తీసుకొస్తారు కాబట్టి అది తప్పు అని చెప్పడం జరిగింది.
సికింద్రాబాద్ చిలకలగూడ పోలీస్ స్టేషన్లో ఓ వ్యక్తి తిన్నింటి వాసాలు లెక్కించాడు. శ్రీలక్ష్మి లాజిస్టిక్స్ కంపెనీలో డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న సంగిశెట్టి ప్రవీణ్ కుమార్ తనకు ఉపాధి కల్పించిన యజమాని ఇంటికే ఎసరు పెట్టారు. సంస్థకు సంబంధించిన ఏడు వాహనాలను తొమ్మిది పాయింట్ పది లక్షలకు అమ్మినట్లు తెలిపారు. వాహనాలు తీసుకువెళ్లిన డ్రైవర్ తిరిగి ఇవ్వకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు అసలు నిజాలను బయటపెట్టారు. ప్రవీణ్ ఈ వాహనాలను తన ఇద్దరు మిత్రులతో కలిసి అమ్మినట్లు పోలీసులు వెల్లడించారు. ఉప్పల్ ప్రాంతంలో ఉన్న ప్రవీణ్ ను అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడని స్పష్టం చేశారు. అనంతరం అతని సహచరులు రిజ్వాన్, అమరేందర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసును ఛేదించిన పోలీస్ అధికారులను ఈస్ట్ జోన్ డిప్యూటీ కమిషనర్ సత్కరించారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.